రెండు వారాల క్రితం బన్నీ సన్నీ యాదవ్ బైక్పై పాకిస్తాన్ వెళ్లి వచ్చాడు. ఈ నేపథ్యంలో ఎన్ఐఏ అధికారులు గురువారం అతన్ని చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్టు చేశారు. ప్రముఖ Telugu traveller YouTuber Bunny Sunny Yadav arrest అయ్యారు. ఎన్ఐఏ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రెండు వారాల క్రితం అతడు బైక్పై పాకిస్తాన్ వెళ్ళొచ్చాడు. ఈ నేపథ్యంలో ఎన్ఐఏ అధికారులు గురువారం అతన్ని చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్టు చేశారు. పాక్ టూర్కు సంబంధించిన వివరాలపై ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన కారణంగా బన్నీ సన్నీ యాదవ్పై ఇదివరకే కేసు నమోదైంది. మార్చి ఐదవ తేదీన సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో అతడిపై కేసు నమోదైంది. పోలీసులు లుకౌట్ సర్క్యులర్ కూడా చేశారు. అతడి కోసం గాలింపు చర్యలు కూడా చేపట్టారు. అయితే ఆ సమయంలో అతడు విదేశాల్లో ఉన్నారు. రెండు వారాల క్రితం ఇండియాకి వచ్చారు. ఇండియా నుంచి పాకిస్తాన్కు వెళ్ళాడు. అక్కడ దాదాపు ఏడు రోజుల పాటు ఉన్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన వీడియోలను తన యూట్యూబ్ ఖాతాలో పోస్టు చేశారు. రెండు వారాల క్రితం బన్నీ సన్నీ యాదవ్ బైక్పై పాకిస్తాన్ వెళ్లి వచ్చాడు. ఈ నేపథ్యంలో ఎన్ఐఏ అధికారులు గురువారం అతన్ని చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్టు చేశారు. ప్రముఖ Telugu traveller YouTuber Bunny Sunny Yadav arrest అయ్యారు. ఎన్ఐఏ అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. రెండు వారాల క్రితం అతడు బైక్పై పాకిస్తాన్ వెళ్ళొచ్చాడు. ఈ నేపథ్యంలో ఎన్ఐఏ అధికారులు గురువారం అతన్ని చెన్నై ఎయిర్పోర్ట్లో అరెస్టు చేశారు. పాక్ టూర్కు సంబంధించిన వివరాలపై ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసిన కారణంగా బన్నీ సన్నీ యాదవ్పై ఇదివరకే కేసు నమోదైంది. మార్చి ఐదవ తేదీన సూర్యాపేట జిల్లా నూతనకల్ పోలీస్ స్టేషన్లో అతడిపై కేసు నమోదైంది. పోలీసులు లుకౌట్ సర్క్యులర్ కూడా చేశారు. అతడి కోసం గాలింపు చర్యలు కూడా చేపట్టారు. అయితే ఆ సమయంలో అతడు విదేశాల్లో ఉన్నారు. రెండు వారాల క్రితం ఇండియాకి వచ్చారు. ఇండియా నుంచి పాకిస్తాన్కు వెళ్ళాడు. అక్కడ దాదాపు ఏడు రోజుల పాటు ఉన్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన వీడియోలను తన యూట్యూబ్ ఖాతాలో పోస్టు చేశారు.